కృష్ణరాజు గారికి సంబంధించి ఒక కీలకమైన అంశాన్ని అయితే ఇప్పుడు తెర మీద తీసుకొచ్చారు. ఆయన అరెస్ట్ అయిన నేపథ్యంలో కోర్టులో హాజరుపరిచిన తర్వాత కోర్టు కీలక ప్రశ్నలు సంధించింది. అందులో కీలకమైన అంశం ఏంటంటే, ఎందుకు ఎక్కువగా సాక్షి ఛానల్ అంటే వేరే ఛానల్ వాళ్ళు ఎవరో పిలవరు, సాక్షి ఛానల్ ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది కాబట్టి అక్కడే ఎక్కువ మాట్లాడతాను, వాళ్ళకు అనుకూలంగా మాట్లాడతాను అని చెప్పినట్టు సమాచారం. అది కూడా ఆయన అలా చెప్పినట్టు అనేది అంటే ఏంటంటే వ్యక్తిగతంగా కూడా అంటే కొన్ని కొన్ని ఛానల్స్ ఇప్పుడు జర్నలిస్టుల్లోనూ అనలిస్టుల్లోనూ ప్రో అనేది వాళ్ళు ఉంటారు, ప్రో జర్నలిస్టులు, ప్రో అనలిస్టులు. వాళ్ళని అవతల వాళ్ళు పెద్దగా హైలైట్ చేయరు, ఎవరికైతే అనుకూలంగా మాట్లాడతారో వాళ్ళే హైలైట్ చేస్తారు, అందుకే వాళ్ళని ప్రో అంటారు. సో అటువంటి వాళ్ళలో ఈయన కూడా ఒకడు అనే ఒక ముద్ర వేసే ప్రయత్నం. ఓకే, ఆయన అలాంటి కూడా కాదనేది ఆయనకి తెలియాలి, ప్రజలు డిసైడ్ చేయాలి. కాకపోతే అక్కడ ఎక్కువ సాక్షిలోనే ప్రాధాన్యత ఇచ్చారు కాబట్టి, అక్కడే ఎక్కువ ఆయనకి గుర్తింపు తెచ్చారు కాబట్టి అక్కడే మాట్లాడాను, అందుకు అనుకూలంగా మాట్లాడాల్సి వచ్చింది అనేది. అంటే ఇలాగా ఎక్కడైతే అంటే అక్కడ డబ్బులు ఇచ్చి చేయించుకుంటున్నారు ఇలాంటి అనాలిసిస్ అనేది ఒకటే రాయలేదు, కానీ ఇండైరెక్ట్గా ఆ అర్థం వచ్చేలాగే, అంటే ఇలా కూడా ఉంటారు పెయిడ్ జర్నలిస్టులు అనే ఉద్దేశం వచ్చేలాగే ఆ పాయింట్ని ఒక్కదాన్ని హైలైట్ చేసి ఈయన రాయడం అనేది ఇప్పుడు సంచలనం.